మాజీ మంత్రి పేర్ని నాని ఈయన ఈ మధ్యన కొంత నోటు దురుసుగా మాట్లాడడమే కాకుండా నాయకుల్ని కార్యకర్తల్ని రెచ్చగొట్టే విధంగా, వాళ్ళు తప్పుడు దారి పట్టే విధంగా ఈయన ప్రవర్తిస్తున్నట్టు చాలా క్లియర్ కట్గా తెలుసు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, రీసెంట్గా గుడివాడ నియోజకవర్గంలో జడ్పీ చైర్పర్సన్గా ఉన్న ఒక బీసీ మహిళ ఎవరైతే ఉన్నారో ఆవిడ మీద టీడీపీ కార్యకర్తలు ఒక రకంగా వాగ్వాదానికి వెళ్ళడం జరిగింది. కొద్దిసేపట్లోనే ఆ సమస్య అక్కడితో పరిష్కారం అయ్యింది. అయితే ఆ సమస్య పరిష్కారం అయిన తర్వాత ముఖ్యంగా మాజీ మంత్రి పేర్ని నాని ఒక వ్యక్తితో ఫోన్ మాట్లాడుతూ దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద నేషనల్ వైజ్గా న్యూస్ చేయాలి, బీసీ మహిళ మీద కూటమి ప్రభుత్వానికి చెంది ముఖ్యంగా గుడివాడ నియోజకవర్గ ఎమ్మెల్యే వెనకాల నారా లోకేష్ ఉన్నట్టు దీన్ని ప్రచారం చేస్తూ ఇది ఒక పెద్ద రాజకీయం చేయాలని చెప్పి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అది ఒక లీక్డ్ వీడియో అనేది బయటకు వచ్చింది. ఇక్కడ ఆయన చెప్పింది ఏంటి, ఈ విషయాన్ని, ఇంత చిన్న విషయాన్ని పెద్ద రాదంతం చేసి రాజకీయంగా సింపతి సంపాదించాలి, కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకురావాలి అనే నేపథ్యంలో తమ కార్యకర్తలందరినీ కూడా రెచ్చగొట్టాలి, రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు నిరసనలు తెలియచేయట్టాలని చెప్పి ఈయన చెప్పడం జరుగుతుంది. పోనీ అది అయిపోయిందనుకుంటే ఆ మరుసటి రోజు కూడా నియోజకవర్గంలో జరిగిన ఒక మీటింగ్లో తమ కార్యకర్తల్ని ఉత్తేజపరచడానికో లేదంటే కావాలా మాట్లాడారనే తెలియదు కానీ ఇంకా ఎన్ని రోజులు ఈ రప్పా రప్పా డైలాగులు చెప్తారు, రేపు పొద్దున్న చీకట్లో అధికారంలోకి వచ్చిన తర్వాత చీకట్లో కన్ను కొట్టినట్టు మనకు ఎవరైతే ప్రత్యర్థులు ఉంటారో వాళ్ళని లేపేయండి అని చెప్పి చాలా ఓపెన్గా మైక్తో మాట్లాడడం అయితే జరిగింది. అంటే ఆయన ఇచ్చిన స్టేట్మెంట్స్ ఎలా ఉన్నాయనంటే, నేరుగా రేపొద్దున్న అధికారంలోకి రాగానే వెంటనే కూడా చీకట్లో చంపేసి తర్వాత తెర వెనక్కి వచ్చి అయ్యో చనిపోయారా అని చెప్పి దొంగ నాటకాలు ఆడమని చెప్పి ఆయన స్వయంగా చెప్పడం జరుగుతుంది. ఒక మాజీ మంత్రి, ఒక సీనియర్ రాజకీయ నాయకుడికి ఉండవలసిన లక్షణమేనా అనేటట్టు ఇప్పుడు పేర్ని నాని ప్రతి ఒక్కరూ కూడా విమర్శించడం జరుగుతుంది. ఎందుకనంటే ఇక్కడ ఆయన మాట్లాడిన మాటలు అనేవి కార్యకర్తలకి ఉత్సాహాన్ని లేదంటే ఆనందాన్ని తెచ్చి ఉండొచ్చు, కానీ అదే పద్ధతి అదే పొంతనాన పోతే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా విధ్వంసం అనేది జరుగుద్ది. అంటే ఆయన ఏం చెప్తున్నారు, రప్పా రప్పా డైలాగులు ఎన్ని రోజులు డైలాగులు చెప్తారు, చేతల్లో చూపించండి, దొరికిన వాళ్ళు దొరికినట్టు చీకట్లో వేసేయండి, చీకట్లో కన్ను కొట్టినట్టు వేసేయండి అని చెప్పి చాలా దారుణంగా మాట్లాడడం జరుగుతుంది. ఇది ఒక రాజకీయ నాయకుడికి ఉండవలసిన లక్షణం అయితే ఖచ్చితంగా కాదు. ఎందుకనంటే ఆయన ఒక మాజీ మంత్రి, సీనియర్ రాజకీయ నాయకుల్లో కృష్ణా జిల్లాలో, అందులో కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో తనకంటూ కూడా ఒక మంచి పేరు తెచ్చుకున్న నాయకుడు. మరి అటువంటి నాయకుడు ఇప్పుడు కార్యకర్తలకు ఇటువంటి సూచనలు ఇవ్వడం అనేది ఎంత నీచాతి నీచం అనేది అర్థం చేసుకోవాలి. ఇక్కడ గత ఐదేళ్లు కూడా ఇలా మాట్లాడబట్టే ఈరోజు పదవి పోయి పార్టీ అధికారంలో కండి పోయి కనీసం ఉనికిని కూడా కాపాడుకోలేని పరిస్థితికి వచ్చినప్పుడు కూడా తనలో యొక్క మార్పు రావడం లేదనంటే ఎంత నీచానికి దిగజారుతున్నారనేది అర్థమవుతుంది. కార్యకర్తలకు ఏం చెప్పాలి, ఈ ఐదేళ్ళు మీరు కష్టపడండి, ప్రజల సమస్యలు మీరు తెలుసుకోండి, ప్రతి ఒక్క సమస్యని కూడా ముఖ్యంగా గుర్తించి ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకురండి, ప్రతి ఒక్క సమస్యకి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ముందున్నారని చెప్పి తెలియచేయండి. మనం అధికారంలోకి రాగానే ప్రజలకు మంచి చేద్దాం, ప్రజలకి వెన్నుదన్నుగా ఉందాం, ప్రతి దానికి కూడా మన ప్రభుత్వం నిదర్శనం అని చెప్పుకునే విధంగా పనిచేద్దామని చెప్పి చెప్పడం మానేసి చీకట్లో కన్ను కొట్టినట్టు లేపేయండి అని చెప్పి రప్ప రప్ప డైలాగులు ఇంకా ఎన్ని రోజులు చెప్తారు, సిగ్గుందా మీకు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. అసలు ఇది అసలు ఒక రాజకీయ నాయకుడు మాట్లాడాల్సిన మాటలేనా? ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తున్న సింపతి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, పరామర్శ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ఇప్పటికే కూడా పార్టీలోనే కానీ ప్రజల్లోనే కానీ చాలా వరకు కూడా వ్యతిరేకత వస్తుంది. ఇప్పుడు కూడా ఇటువంటి మాటలు మాట్లాడి ఇంకా వాళ్ళనేదో ఏదో ఒక వంద రెండు వందల మందిని ఉత్సాహపరిచి ఉండొచ్చు, ఆనందపరిచి ఉండొచ్చు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది గత ఐదేళ్లు కూడా ఇలా మాట్లాడబట్టి ప్రతిదానికి కూడా ఒంటి కాలు మీద నిలబడి ప్రతిదానికి కూడా తాండవం చేసి ఎదుటి వ్యక్తిని దూషించి తప్పుగా మాట్లాడి బూతులు మాట్లాడి ఇలా నోటికొచ్చినట్టు బజారు మాటలు మాట్లాడినందుకే ఈరోజు వైఎస్ఆర్సీపీ పతనం అనేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోరాతి ఘోరంగా ఓడిపోయింది. అయినా కూడా పంతనాన్ని మార్చకపోయి ఇప్పుడు మళ్ళీ అదే పద్ధతి కంటిన్యూ చేస్తూ అదే విధంగా పోవడం అనేది చాలా తప్పు. పైగా కొడాలి నాని మళ్ళీ వస్తాడు, గుడివాడ నియోజకవర్గంలో మీ అందరి తాటా తీస్తాడని చెప్పి సినిమా డైలాగులు చెప్పే విధంగా కొడాలి నాని is back అని చెప్పి ఏదేదో డైలాగులు చెప్తున్నారు. ఏది ఏమైనా సరే ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి, గెలుపు ఓటములు అనేవి ఎవ్వరికీ కూడా శాశ్వతం కాదు. ఈ రోజు ప్రభుత్వం కూటమిది, రేపు ప్రభుత్వం మీదయ్యి ఉండొచ్చు, లేదనంటే మళ్ళీ కూటమిది అయ్యి ఉండొచ్చు. కానీ దాన్ని నిర్దేశించేది కేవలం రాష్ట్ర ప్రజలు. రాష్ట్ర ప్రజలు తమ ఓటుతో ఎవరు ఎక్కడ ఉండాలి, ఎవరు ఏ పదవిలో ఉండాలి, ఏ పార్టీ అందలం ఎక్కాలి, ఏ పార్టీ కింద ఉండాలనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. మీరు ఇలా సినిమాలో డైలాగులు చెప్పినట్టు లేదనంటే కావాలనే కక్షపూరితంగా టీడీపీ నాయకుల్లో, జనసేన నాయకుల్లో, కూటమి నాయకుల్లో చంపేయమని చెప్పి ఇలా తప్పుడు మాటలు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మీకంటూ కూడా కాతో కోతో మచిలీపట్నం నియోజకవర్గంలో మంచి గుర్తింపు ఉంది. ఆ గుర్తింపును కాపాడుకుంటే మంచి తప్పితే ఇటువంటి మాటలు మాట్లాడితే ఇంకా దిగజారుడు రాజకీయాల్లో మీరు అవహేళన పొందడం తప్పితే మీకు ఎక్కడా కూడా ప్రయోజనం అనేది ఉండదు.